లక్ష్మీ రావే మా ఇంటికే క్షీరాబ్ది పుత్రి లక్ష్మీ రావే మా ఇంటికే లక్ష్మీ రావే మా ఇంటికి శ్రీరాబ్ది పుత్రి లక్ష్మీ రావే మా ఇంటికే लक्ष्मीरावे माईంటికి రాజితమూగానేలకొన్న लक्ष्मीरावे माईంటికి రాజితమూగానేలకొన్న సూక్ష్మమూగామోక్షమేచు సుందరీవోంకారిని జనని లక్ష్మీరావే మాయింటికి పుత్రి వరలక్ష్మి రామే మా ఇంటికి కుంకుమ పసుపు కస్తూరి పునుగు పునుగుజౌ జి అత్తరు పన్నీరు అమరీన గంధము సంతతముగ సాంబ్రాని ధూపము మాతా నీకు ప్రీతితో ప్రఖ్యాతిగా సామార్పింతు మమ్మ లక్ష్మీ రావే మాయికి క్షీరాబ్ది వర లక్ష్మీ రావే మాయికే పసుపు అక్షితలు పరిమళ ద్రవ్యము పంచబిల్వములు పూర్ణ కలసము గుండె మల్లె మొగలి పూలు దండిగా చామంతి పూలు మేలైన పారి జాతములు మాతా నీకో ప్రీతితో ప్రఖ్యాతిగా సమర్పింతు మమ్మ లక్ష్మీ రావే మా ఇంటికి శ్రీరాబ్ది పుత్రీ వరలక్ష్మీ రావే మా ఇంటికి అందముగజరి అంచు చీర కుందనములు పచ్చని రవిక మొగలి పూల జడనే అల్లి జడ కూ కట్టెదమమ్మ మాత నీకోముదముతు మేము చేతుమమ్మ చక్కని పూజ లక్ష్మీ రావే మా ఇంటికి ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి అందమైన అడవి పండ్లు కదలి పండ్లు రేగు పండ్లు మేలైన దానిమ్మ పండ్లు ఘనముగా ఖజ్జూర పండ్లు పండ్లు వెన్నెలతో నీకు పద్ మాసిని పూజింతుము లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ది పుత్రి వర లక్ష్మీ రావే మా ఇంటికి లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలా కొన్న సూక్ష్మముగా మోక్షమించు సుందరి ఓంకారి నిజనని రావే రా ఇంటికి క్షీరాబ్ధిపుత్రీ వరలక్ష్మీ రావే మా ఇంటికి